హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో బీరకాయతో ఎప్పుడూ చేసుకునేలాగా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. చపాతీ అయినా రైస్లోకైనా పులావ్కైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, బీరకాయతో చాలా బాగుంటుంది. బీరకాయతో ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. ముందుగా గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక బాండలు తీసుకోవాలి. దాంట్లోకి 1 లేక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ముక్క చెక్కని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 టమోటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా ఉడకడం కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు గ్యాస్ని లో ఫ్లేమ్ అండ్ ఫుల్ ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే టమోటా అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా షాజీరా వేసుకోవాలి. అలాగే ఎండి కొబ్బరి ముక్కలు ఒక చిన్న సైజులో ఒక 10 ముక్కల దాకా అయితే వేసుకోవాలి. అలాగే 10 నుంచి 12 జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. తరువాత గ్యాస్ అయితే ఆపేసుకొని ఈ టమోటా మొత్తం చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకొని మిక్సీ గిన్నెలోకి ఈ టమోటా మొత్తం వేసేయాలి. ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బాండ్లు అయితే తీసుకొని గ్యాస్ అయితే వెలిగించుకోవాలి. దీంట్లోకి ఒక 4 నుంచి ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, ఏలక్కాయ, కొంచెం పట్ట, లవంగా వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఇంట్లో లేనప్పుడు ముందుగా మిక్సీ పట్టాం కదా, దాంట్లో ఒక చిన్న అల్లం అలాగే 4 వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకొని పేస్ట్గా చేసేసుకోవచ్చు. ఉంటే ఒక అర టేబుల్ స్పూన్ ఆనియన్లో అయితే వేసుకోవాలి.
తరువాత సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. బీరకాయ ముక్కలు నేనైతే ఒక 300 గ్రాములున్న బీరకాయనైతే తీసుకున్నాను. దాన్ని కట్ చేసి సన్న ముక్కలుగా అయితే వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూశారు కదా, బీరకాయ అనేది బాగా ఆయిల్లోనే కుక్ అయిపోయింది. తరువాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ అండ్ ఫుల్ ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూశారు కదా, ఆయిల్ అనేది కర్రీకి సపరేట్ అయ్యింది. అంటే మనకి గ్రేవీ బాగా ఉడికినట్టు. ఇప్పుడు మనం గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకుందాము. ముందుగా మిక్సీ పట్టుకున్న మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్ని ఈ మసాలాలో అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని మనకు గ్రేవీకి తగ్గట్టుగా కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే పోసుకోవాలి. దీనిపైన కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం కసూరి మేతిని అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 4 నిమిషాల తర్వాత చూశారు కదా, గ్రేవీ కూడా చిక్కబడింది. అంతేనండి, గ్యాస్ అయితే ఆపేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయితే బీరకాయతో ఇలా కర్రీ అయితే ట్రై చేయండి. చపాతీలోకైనా లేదా రైస్కైనా పులావ్కైనా దేనికైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకైతే చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.